నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే గుడివాడ అమర్నాథ్, ఈయన ఏపీ ఇండస్ట్రియల్ మినిస్టర్. ఈయన పేరుకే పారిశ్రామిక శాఖ మంత్రి. ఇప్పటివరకు రాష్ట్రానికి పైసా పెట్టుబడి తీసుకొచ్చిన పాపాన పోలేదు. పెట్టుబడులు ఎక్కడా అని ప్రశ్నిస్తే ఇప్పుడే కదా కోడి గుడ్డు పెట్టింది, పొదగాలి అంటాడు. దావోస్లో పెట్టుబడుల సదస్సుకు ఎందుకు వెళ్లలేదంటే చలిగా ఉందని చెప్పిన ఘనుడు. అందుకే గుడ్డు మంత్రిగా పేరు గడించాడు. ఇప్పుడు ఆ గుడ్డు మంత్రి సీటు గుటుక్కుమంది. అందరి తలరాతలు దేవుడు రాస్తే నా తలరాత మాత్రం జగన్ రాస్తాడని ఈ మంత్రి ఏ ముహూర్తాన చెప్పారో గాని నిజంగానే మార్చేశాడు జగన్. అమర్నాథ్ ఎమ్మెల్యే సీటు పీకి పడేశాడు జగన్. ఏడు జాబితాలు విడుదలైనా ఈ మంత్రికి ఎక్కడా టికెట్ లభించలేదు. దీంతో జగన్ భజనపరుడైన గుడివాడ అమర్నాథ్ రాజకీయ భవితవ్యం ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. రాజకీయంగా విశేష ప్రాధాన్యత కలిగిన ప్రాంతం అనకాపల్లి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. I T minister Mekapati Gautam Reddy హఠాత్ మరణంతో అమర్నాథ్ను క్యాబినెట్లోకి తీసుకున్న జగన్ పరిశ్రమల మంత్రిగా బాధ్యతలు అప్పగించారు. తొలిసారి ఎమ్మెల్యే అయిన అమర్నాథ్కు శాఖలపై పెద్దగా పట్టులేదు. అలాంటి వ్యక్తికి జగన్ ఏకంగా IT minister బాధ్యతలు అప్పగించి ఆంధ్రప్రదేశ్ పరువు తీశారు. పెట్టుబడులు తీసుకురమ్మంటే పిట్టకథలు చెప్పి ఎప్పటికప్పుడు తప్పించుకుంటూ వచ్చారు అమర్నాథ్. ఆ మంత్రికి వచ్చే ఎన్నికల్లో అనకాపల్లి నుంచి సీటు లేకుండా పోయింది. ఆయన ప్లేస్లో ఇన్ఛార్జిగా మాలస భరత్ కుమార్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని తెచ్చిపెట్టారు జగన్. మూడవ జాబితాలోనే ఈ విషయం వెల్లడించింది వైసీపీ అధినాయకత్వం. ఆ తర్వాత నాలుగు జాబితాలు వచ్చాయి, కానీ గుడ్డు మంత్రి కొత్త సీటు ఏంటన్నది తేలలేదు. అనకాపల్లి సీటు లేకపోవడంతో గుడివాడ అమర్నాథ్ యలమంచిలి, చోడవరం, పెందుర్తి సీట్లను ఆప్షన్గా ఉంచుకున్నారు. కానీ అక్కడ కూడా సీటు ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో సైలెంట్ అయిపోయారు. అధిష్టానం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటానంటూ చెప్పడం తప్ప ఆయనకు మరో గత్యంతరం లేకుండా పోయింది. సభలకు సమావేశాలకు హాజరై కక్కలేక మింగలేక నైరాశ్యంలో కనిపిస్తున్నారు. తాజాగా ఆయనకు మరో షాక్ ఇచ్చింది అధిష్టానం. విశాఖకు ఏ ప్రముఖులు వచ్చినా స్వాగతం పలికే బాధ్యత ఇప్పటి వరకు అమర్నాథ్ చూసేవారు. తాజాగా విశాఖలో జరుగుతున్న మిలాన్కు ఉపరాష్ట్రపతి ధన్ఖడ్కు రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వాగతం పలికే బాధ్యతల నుంచి ఆయనను తప్పించి ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడుకు అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల సచివాలయంలో సీఎం సమావేశ మందిరంలో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నారు అమర్నాథ్. ఈ కారణంగానే జగన్ ఆయనను పక్కన పెట్టారనే చర్చ జరుగుతుంది. అమర్నాథ్కు చెప్పుకోవడానికి ఇప్పుడు ఉత్తరాంధ్ర డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ పదవి తప్ప ఇంకేమీ లేదు. దీంతో గుడ్డు మంత్రికి ఇప్పుడు తన ఫ్యూచర్ పైన బెంగ పట్టుకుందట.
ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.